తెల్లని వాళ్ళు ఎవరు ఉండరండి. ఉప్పు చేప అంటే అందరికీ తెలుసు. ఉప్పు చేప తెల్లని ఎవరైనా ఉన్నారా? చేయొత్తున్నా సరే ఎవరు. ఎందుకంటే మనకు చాలా ఇష్టమైంది ఏంటంటే ఉప్పు చేప. ఉప్పు చేప ఏ రకంగా వండుకుంటామంటే రకరకాలుగా మనం వంకాయ కూరలు వేసుకుంటాం, బీరకాయ కూరలు వేసుకుంటాం, టమాటాలు వేసుకుంటాం. ఇలాగా పప్పుచారు, ఉప్పు చేప మంచి ఫేమస్. ఇలా రకరకాలుగా అందరు కూడా గోంగూర చేసుకున్నప్పుడు కూడా ఉప్పు చేప కాల్చుకుని మరీ తింటూ ఉంటారు. అంటే దాని రుచి అంత అందరికీ కూడా మన అందరికి కూడా బాగా తెలుసు. నిజంగా ఉప్పు చేపతో తింటే అంటారంటే చాలా అదిరిపోయింది బాబు ఉప్పు చేపతో తింటే పప్పుచారు వేసుకుని. ఇలాంటి మాటలు మనం లోకంలో వింటూ ఉంటాం. అసలు ఈ ఉప్పు చేప గురించి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించడం మనం ఎప్పుడన్నా ఒకసారి ఆలోచించి చేసామా అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు ఇది ఉప్పు చేప కాకముందు ఏ చేప ఏంటి ఏంటండి? ఇది ఉప్పు చేప కాకముందు ఏ చేప? అసలు చేప ఉప్పుగా ఉంటుందా లేదా చప్పగా ఉంటుందా? ఉప్పు వేస్తే ఉప్పుగా ఉంటుందా, ఉప్పుతోనే చేప ఉంటుందా అని మనం ఈరోజు ఆలోచింపజేస్తే, చేపలు ఎక్కడ ఉంటాయండి? కొన్ని కొన్ని పెద్ద నూతుల్లో కూడా ఉంటాయి చేపలు, తెలుసా మీకు? నూతుల్లోను, చెరువుల్లోను, సముద్రంలోను ఇలాగా చేపలు ఉంటాయండి. ఎక్కువగా చెరువుల్లో అయితే మేత వేయాలి, లేదంటే ఏదో ఒకటి వేస్తుంటేనే కానీ పెరగవు. అదే సముద్రంలో ఏమైనా మేత వేస్తారండి? సముద్రంలో ఎన్ని పట్టుకున్నా చేపలు అలాగ ఉంటానే ఉంటాయి. కోట్లాది కోట్లు చేపలు ఉంటాయి. ఏ చేప నిజంగా మన అందరికి లేడీస్ అందరికీ కూడా ఒక క్వశ్చన్, ఏ చేప వండినా అందులో ఉప్పు వేయకుండా వండుతామండి? ఉప్పు చేప వేసినా ఏమండి ఏమేస్తామండి? ఉప్పు చేప ఎత్తే ఉప్పు వేయకుండా వండుతామా? వండమండి. ఎందుకంటే అది సముద్ర నీళ్ళలో ఉంది కదా, ఉప్పుగానే ఉంటుంది, ఉప్పు వేయక్కర్లేదు అనుకుంటామా? వేయమండి. కంపల్సరిగా అది ఉప్పు వేయాలి. ఉప్పు నీళ్ళలోనే పెరిగినది దానికి ఉప్పు కంపల్సరిగా మనం వేయాలి. ఎందుకంటే అది ఉప్పు నీళ్ళలో పెరిగినా అది ఎందుకు ఉప్పు అవ్వలేదు? ఈ విషయాన్ని మనం అందరూ కూడా గుర్తుగా పెట్టుకోవాలి. ఈ వాక్యం మన కడకి వరకు వెళ్ళే వరకు కూడా అది ఉప్పు నీళ్ళలో పెరిగినా సరే అది ఉప్పుగా ఎందుకు లేదు తెలుసా? దేవుడు చెప్పాడు. ఒక్కసారి మనందరూ కూడా పరిశుద్ధ గ్రంథం ద్వారా ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ఈరోజు యోబు గ్రంథము త్వర త్వరగా తీసుకుందాం, ఎందుకంటే దైవజన సమయం ఇవ్వాలి కాబట్టి మనం త్వర త్వరగా యోబు గ్రంథము పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనం చూద్దాం ఒకసారి.
భూమిని గూర్చి ధ్యానించిన యెడల
భూమిని గురించి ధ్యానించిన యెడల
అది నీకు బోధించును.
అది నీకు బోధించును,
సముద్రంలోని చేపలను
సముద్రంలోని చేపలను
నీకు దాని వివరించును
నీకు దాన్ని వివరించును.
వివరించును.
ఎవరు వివరిస్తారంటే మనకే సముద్రంలో చేప దానిని వివరించును. దేనిని వివరిస్తున్నాయంటండి? అది ఉప్పు నీటిలో ఉన్న ఉప్పులో చేపగా మారకుండా అది చప్పగానే ఉంటుందంటండి. మనం నిజంగా మరి ఉప్పు చేప వండుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు వేసుకుంటున్నామా లేదా? అది ఎందుకు ఉప్పు అవ్వలేదు? అది వివరిస్తుందండి. అది ఎందుకు ఉప్పు అవ్వలేదు? అది ఎందుకు ఉప్పు అవ్వలేదు? దేవుడు నిన్ను పుట్టించాడు, దాన్ని పుట్టించాడు. ఒకసారి ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూద్దాం ఒకసారి. చేపను పుట్టించిన మాదిరిగా మనల్ని కూడా పుట్టించాడు కదండి దేవుడు. మరి చేపలు ఎంత విధిగా బతికినాయో చెప్తున్నా ఈరోజు మనం ఎలా బ్రతుకుతున్నామో ఈరోజు చూద్దాం.
ఇది ఒకటి మాత్రము
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా
నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను.
దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను.
యథార్థవంతులుగా
ఏమంటున్నారు?
కానీ
ఎంత చాలమ్మా. మనం ఏమనుకుంటున్నామండి? అసలు దేవుడు మనల్ని ఎలా పుట్టించాడంటండి? యథార్థవంతులుగా పుట్టించాడంటండి. కానీ యథార్థవంతులుగా మనం జీవిస్తున్నామా? కడ వరకు జీవిస్తున్నామండి? జీవించటం. నేను చిన్నప్పటి నుంచి చూడండి, పిల్లలు చూడగానే ఏమనిపిస్తుంది అంటే మనకి ఎత్తుకొని ముద్దాడు చిచి దానా అని ఎత్తుకొని ముద్దాడాలనిపిస్తుంది చిన్నప్పుడు, అవునా కదండి? అదే ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత ముద్దెట్టుకుంటానండి, ఈడా ఇదా అనే మాటలు మనం ఏకవచనంతో మాట్లాడుతుంటాం. మరి ఏంటి తేడా అంటే పుట్టగానే మనం యథార్థవంతులమే పుట్టగానే. తర్వాత ఏమవుతున్నామండి మనం? పాపుల్లో పాపలోకంలో చేరి పాపుల్లో కలిసిపోయి ఎలా తయారవుతున్నామండి? మనకు మనకు అలాంటి ఎలాంటి పేర్లు పెట్టినా మనకి నిజంగా సరిపోమాట. అలాంటి పేర్లు పెట్టినా మనకి దేవుడు మన అసలు ఎంత యథార్థవంతులుగా ఆయన మనం పుట్టించాడని వాక్యం మనకి ఇక్కడ సెలవిస్తుంది. కానీ మనం యథార్థవంతులుగా జీవిస్తున్నామా అనేదే ఈరోజు మనం తెలుసుకోవాలి ప్రియమైన దేవుని సంగమా. అదే చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా అబ్బా చాలా నీట్గా ఎత్తుకుంటాం, వాళ్ళ యొక్క దైవ స్వరూపం చూస్తాం, ముద్దాడుతాం. వాళ్ళకి ఏమైనా కల్మషం అనేది ఉంటుందండి? అప్పుడు పుట్టగానే ఉండదండి ఎవరికి కూడా. చిన్నపిల్లలు అందుకనే ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే ముద్దెట్టుకుంటూ ఉంటారు, చేరదీస్తూ ఉంటారు.
కానీ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వచ్చినా స- వచ్చిన తర్వాతప్పటికి యాభై సంవత్సరాలు మనం యథార్థంగా నీవు నేను ఉంటున్నామండి, ఎలా ఉంటున్నాం ఒకసారి? కానీ పరిశుద్ధ గ్రంథంలో యథార్థంగా జీవించిన ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన చూద్దాం. యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చూద్దాం ఒకసారి.
అందుకు దేవుడు,
అందుకు దేవుడు,
నీవు నా సేవకుడైన యోబు సంగతి
నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావు.
యోబు
ఎప్పుడన్నా ఆలోచించారండి? అంటే మనం ఏమనుకుంటున్నామండి, చిన్న పిల్లల వంతులుగా ఉన్నప్పుడు యథార్థుల వంతులుగా ఉన్నాం అనుకుంటున్నాం. పెద్ద అయిన తర్వాత మనం యథార్థవంతులు మనం ఒప్పుకోవట్లేదు. కానీ యథార్థవంతుడైన ఒక వ్యక్తి ఉన్నాడు, మరి ఆయన్ని బట్టి మనం ఎందుకు జీవించట్లేదు ఈ లోకంలో? చదవమ్మా.
అతడు యథార్థవర్తనుడును
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయభక్తులు కలిగి
చెడుతనము విసర్జించినవాడు.
చెడుతనమును, అబ్బా ఎవరన్నా చెడుతనం విసర్జిస్తున్నామండి ఇప్పుడు ఇక్కడ?
విసర్జించిన
తర్వాత అమ్మా,
భూమి మీద అతని వంటి వాడెవడునూ
భూమి మీద అతని వంటి వాడు ఎవడును లేడని దేవుడు సాక్ష్యమిస్తున్నాడంటే మరి నిజంగా మరి మనం కూడా యోబు గారిని ఎలాగైతే యథార్థవంతులుగా పుట్టించారో మనల్ని కూడా దేవుడు యథార్థవంతులుగానే పుట్టించాడు కదండి.
లేడు.
కానీ మన కోసం దేవుడు సాక్ష్యం ఇస్తాడా? ఇస్తాడండి. మన కోసం దేవుడు సాక్ష్యం ఇస్తాడని ఎవరైనా చేతులెత్తండి ఇక్కడ? ఎవరు ఎత్తలేమండి. ఎందుకంటే మనం అసలు యథార్థవంతులుగా జీవిస్తే కదా. కానీ యోబు గారు అంతటి వాడు లేరని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. నిజంగా ఆయన అడుగు అపవాది యోబు వరకునే దేవుని యందు భయభక్తులు గలవాడు ఎవడైనా ఉన్నాడు అంటారు. నిజంగా అటువంటి భయభక్తులు గల జీవితం కలిగి ఎవరన్నా ఉంటున్నారండి? కానీ ఎవరన్నా మట్టికి ప్రతి మాట వచ్చిన కలిగి యోబు గారి గురించి మట్టికి వెంటనే తలంచుకుంటాం. కానీ ఆయనలో మనం జీవిద్దాం ఈ లోకంలో క్రైస్తవుడిగా. ఒక యోబు గారు ఎలా జీవించారో మనం కూడా అలా జీవిద్దాం అనుకున్న వారు ఎవరన్నా ఉంటున్నారండి? ఎవరు ఉండలేదు. ప్రియమైన దేవుని సంగమా, నిజంగా అనుకుంటున్నారు చాలా అతడు యథార్థంతో యోబు ఇరవై ఐదు ఇరవై ఐదు నిజం పిల్లలు పుట్టేటప్పటికి ఎప్పటికి కూడా ఆయన లాస్ట్ ఎంత శ్రమలు వచ్చినా సరే ఆయన యథార్థవంతుడిగానే జీవించాడు. చ అనుకుంటా చాలామంది అంటారు, తల్లి గర్భము మొదలుకొని పిల్లవాడిన తర్వాత యథార్థంగా ఉంటున్నారు. కానీ చేప అంటుంది, నేను ఉప్పు నీటిలో ఉన్న యథార్థవంతంగా ఉండి ఉప్పు అంటించుకోలేదని చేప అంటుంది. ఒక చేపే ఉప్పు నీటిలో ఉండి ఉప్పు అంటించకుండా జీవిస్తున్నానని చెప్పినప్పుడు మనం దేవుడు చేపని మనల్ని సమానంగానే పుట్టించాడు, మరి మనం ఎందుకు యథార్థవంతులుగా ఉండలేకపోతున్నాం ఈ భూమి మీద? ఎప్పుడన్నా ఆలోచన చేసామండి ఈ వాక్యాన్ని మనం?
నీవు ఆయన యథార్థుడిని పుట్టించాడు, కానీ లోకంలో మన పాపాన్ని అంటించేసుకుంటున్నాం. ఏం చేసుకుంటున్నామండి? అంటించేసుకుంటున్నాం. చాలామంది దైవజనులు కొన్ని చోట్ల చెప్తుంటారు, జన్మ పాపం, పుట్టినప్పటి నుంచి నువ్వు పాపగా పుట్టావు అంటారు. మరి వారు ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఒకసారి చదవలేదేమో అనుకుంటున్నాను. మనం పుట్టగానే దేవుడి వాక్యం ఏం చెప్పిందండి? యథార్థవంతులుగా పుట్టించారు అంటున్నారు. కానీ కొంతమంది ఎలా తప్పుదోవ పట్టిస్తున్నారండి? నువ్వు పుట్టినప్పటి నుంచే పాపం అని చేసావు అన్నాడు. అప్పుడు అలాగ అనగానే ఏమైపోతాడండి? ఆడు ఆడు మనసు ఎలాగైపోద్ది? ఓహో, నువ్వు పుట్టినప్పటి నుంచే పాపాత్మనే కదా, ఇంకా పాపంలో ఉంటే ఏంటి, దేవుని దగ్గరికి వెళ్తే ఏంటి, అలా పోతే ఏంటి అని ఆడి మనసులో ఒక రకమైన క్రియేట్ అవుతుంది కదండి. కానీ ఈ వాక్యం చూపిస్తే మనం లా తర్వాత పాపలోకంలోకి వెళ్ళిపోతాం, కానీ దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం ఎవరు కూడా చేయట్టి చూపించడానికి మనకే అర్హత లేదండి. ఎప్పుడు మనల్ని యథార్థవంతులుగా పుట్టించాడండి ఆయన. ఈ విషయాన్ని ఎవరైనా గ్రహిస్తున్నారండి? నువ్వు పుట్టిన దగ్గర నుంచి కూడా పాపంలో పుట్టా అని ఒక వాక్యాన్ని చెప్పేస్తుంటే అదే అనుకుంటున్నారు, ఇంక నేను పుట్టినప్పటి నుంచి పాపాత్ముడిని అనుకుంటున్నారు తప్ప దేవుడు పుట్టినప్పుడు యథార్థవంతుడిగా నన్ను పుట్టించాడని ఆ విషయాన్ని ఎవరైనా గ్రహిస్తున్నారండి? లోకంలో ఎవరు కూడా గ్రహిస్తలేదు. నరుల్ని యథార్థవంతుడిగా పుట్టించాడు, చేపలను మనల్ని కూడా సమానంగా పుట్టించాడు. అది ఒకసారి చూద్దామండి. హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం, త్వర త్వరగా
ఏలికలేని చేపలతోనూ
చదవండి. మీకు ఒకసారి చాలా గుర్తుపెట్టుకోవాలి ఈ మాటలు, ఎందుకంటే అనుకుంటారు చేపలు వేరు మనం వేరు అనుకుంటారు. చేపలను మనం అందరినీ కూడా దేవుడు కొత్త సృష్టిలో అన్ని కూడా సమానంగానే చూశాడు. చదవండి. ఏలిక లేని చేపలతోనూ పాకు పురుగులతోనూ
పాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివి.
నీవు నరులను సమానులుగా చేసితివి.
సమానులు.
అందరికీ న్యాయంగా ఒకటే దేవుడి దగ్గర. నీకో న్యాయము, చేపలకో న్యాయము ఉందండి? అసలు ఏమీ లేదండి. అలాగా చేప నీవు ఒక్కటే. మీరు నమ్ముతున్నారండి? బైబిల్లో ఉంది కదా, చేప మనం ఒకటే కదా. నేను చెప్తున్నాను ఈ మాటలు బైబిల్లో ఉంది కదా. యేసుక్రీస్తు వారు ఎవరితో తిరిగారండి? పాపులతోనే తిరిగాడండి ఆయన. కానీ పాపులతో తిరిగి ఆయన ప్రత్యేకముగా ఉన్నారండి. ఎలా ఉన్నారండి? ప్రత్యేకముగా ఉన్నారు యేసు ప్రభు వారు. నిజంగా చేప కూడా ఉప్పు నీటిలో ఉండి ఉప్పుని అంటించుకోకుండా చచ్చే వరకు బ్రతికేయని అనుకుంది. కానీ చేప కూర సూపర్ అంటాం, కానీ చేపే సూపర్ అని ఎవరు అంటాం అంటామండి? మనకన్నా దాని బ్రతికే బెటర్ కదండి. ఉప్పు నీటిలో ఉన్నా సరే ఉప్పుని అంటించుకోలేదండి అది. కానీ మనం పాపాన్ని అంటించేసుకుంటాను వెళ్ళిపోతున్నాం పొలోమని. ఎంత అంటించుకుంటున్నామంటే ఇంకా అసలు అలాగ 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 అలా పేర్చుకుంటూ వెళ్ళిపోతున్నాం తప్ప పాపాన్ని కడుక్కోవాలని ఎప్పుడన్నా మనం గట్టిగా దేవుని దగ్గర మొరపెడుతున్నామండి?
దేవుని ఎవరు ఎంత ప్రత్యేకంగా పాపుల్లో ఉండి కూడా ఎంత ప్రత్యేకంగా బ్రతికావో నన్ను అలా బ్రతికించు దేవా అని ఎప్పుడన్నా మనం ఆయన్ని మనసు విప్పి అడుగుతున్నామండి? ఎవరు అడగట్లేదు. మనం నిన్ను నన్ను చేపలతో సమానంగా చేస్తాడు, అది ఉంది. నిజంగా దాన్ని చూసి మనం నేర్చుకోవాలి ప్రియమైన దేవుని సంగమా. యేసుక్రీస్తు వారు ఎలాగ ఉన్నారు ఒకసారి అది కూడా చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
పవిత్రుడును
ఎవరండి? పవిత్రుడిను నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి ఇచ్చిన వాడిని ఆయన ఇటు ప్రధాన యాజకుడు మనకు సరిపోయి.
నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు.
నిజంగా ఆయన నిజంగా మరి నీవు నేను ఉండగలుగుతున్నామా? ఆయన పవిత్రుడు అంటున్నా, మరి నువ్వు పవిత్రుడు కాదా? నువ్వు పవిత్రురాలు కాదా? నేను పవిత్రుడిని కాదా? కానీ ఈ తప్పంతా ఎలా జరుగుతుందంటే పురాతన నుంచి కూడా తల్లిదండ్రులు మనల్ని అటువంటి క్రమంలో పెంచట్లేదు. మరి యోబు గారు తల్లిదండ్రులు నాకు ఎవరో తెలియదు కానీ మరి యోబు గారు నిజంగా అంత యథార్థవంతులు జీవించారంటే ఆయన దేవుని పట్ల ఎంత భయభక్తులు కలిగి జీవించాడో కాబట్టి ఈరోజు ఏ రోజు మనం యోబు గారి గురించి చెప్పుకోగలుగుతాం ప్రియమైన దేవుని సంగమా? లేకపోతే ఈరోజు యోబు గారి గురించి మనం చెప్పుకోగలుగుతామా? రేపు తరతరాలు రేపు పొద్దున్న ఆయన ఎంత యథార్థవంతంగా జీవించింది, ఆయన యథా ఎంత యథార్థవంతంగా జీవించాడు మన కోసం ఒకటి చెప్పుకోవాలంటే మన దేవుని ఎంత భయభక్తులు కలిగినప్పుడే మనం యథార్థవంతులుగా జీవించగలుగుతాం ప్రియమైన దేవుని సంగమా. ఒకసారి హబక్కూకు గ్రంథము ఒకటో అధ్యాయం పదిహేను వచనం కూడా చూద్దాం.
వాడు గాలము వేసి
వాడు గాలం వేసి, వాడంటే ఆడండి సాతాను గాడు ఏం చేస్తాడండి మన అందరికి ఎప్పుడున్నాడు?
గాలము వేసి మానవులందరి అందరినీ గుచ్చి
గా చదవమ్మా. గాలం వేసి మానవులందరినీ ఏం చేస్తాడంటే గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులి ఒగ్గి చిక్కొంచుకొనుచున్నాడు.
లాగి ఉన్నాడు. ఊరిలో ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకుని
వాడు తన వలతో వారిని కూర్చుకుని సంతోషపడి గొంతులు వేయుచున్నాడు.
సంతోషపడి గంతులు వేయుచున్నాడు. కావున
చాలు నాన్న, చాలమ్మా. ఏం చేస్తాడంటున్నాడు? ఎప్పటికప్పుడు గాలం వేసి నిన్ను ఎప్పుడు కూడా ఏం చేస్తాడన్నాడు? లాగేస్తున్నాడు పాపంలోకి. ఎప్పుడు కూడా ఆడు యథార్థవంతుడిగా ఉండడం ఆయనకి ఇష్టమండి? యథార్థవంతుడిగా ఉండడం ఆయనకి ఇష్టమా? జయబాబు రావట్లేదు. యథార్థవంతులుగా అలా ఉంటే ఇష్టం కదా. ఆడు ఎప్పుడు కూడా ఎవరిని మృంగుదమా అని ఎప్పుడు కూడా వాడు గర్జన సింహం వలె తిరుగుతూనే ఉండి మనకు వల వేస్తూనే ఉంటాడు. మరి ఆ వల్ల నువ్వు పడిపోతావా?
పడిపోతారా? పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? దేవుణ్ణి ఆనుకొని ఉన్నప్పుడే పడవండి. దేవుణ్ణి ఆనుకొని ఉండాలి ఎప్పుడు కూడా. దేవుణ్ణి ఆనుకుని లేకపోతే ఆడి ఉచ్చులో మనం పడిపోతాం. ప్రియమైన దేవుని సంగమా, నిజంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చివరికి వస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
అటువలే
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఏడు తల్లి. నిర్దోషమైనది గాను మనల్ని ఎలా ఉంచాలనుకుంటున్నాడండి ఆయన?
ఆయన
నిర్దోషమైనది గాను మహిమల గల సంగముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకోవాలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తాను తాను అప్పగించుకొనును.
వాక్యముతో ఉదక దానిని పరిశుద్ధ
మరి నిజంగా మనల్ని ఎప్పుడు కూడా ఆయన చూడండి, చేపలు కొన్నాం అనుకోండి, ఆ చేప నీసి వాసన పోయేదాకా గొచ్చికేసి బరా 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 పాముతాం లేదండి, మళ్ళీ నీసుకొని పోతున్నాయని మొక్కని మళ్ళీ మొక్కు కట్టుకుని మరీ చూస్తాం, అవసరమైతే పసుపు వేసి మరీ కడిగేస్తాం. కానీ నీ పాపాన్ని కడుక్కోవా? ఆయన అంటున్నాడు, నిన్ను వాక్యముతో ఉదక స్నానం చేస్తాను రా, నీ పాపాన్ని కడుగుతాను రా అని అంటున్నా సరే ఈ లోకం ఏమైపోతుందండి? పాపాన్ని అంటించుకొని అంటుంది, లోకం వైపే చూస్తుంది. అబ్బా, ఆయన దగ్గరికి వచ్చి మన పాపాన్ని కడుక్కుంది, ఆయన కడుగుతాను అంటున్నాడు మనల్ని. చిన్నపిల్లాడు టూస్కెళ్తే ఏం చేస్తాడండి? ఎన్నిసార్లు వెళ్ళినా కడుగుతామా లేదా? అలాంటిది ఈ లోకంలో అదే కడుక్కున్నప్పుడు మన పాపాన్ని కడుగుతాను రా అంటుంటే దేవుడి దగ్గరికి ఎందుకు రావాలైపోతుందండి నేటి క్రైస్తవులు? ఆదివారం నాడే ప్రోగ్రామ్స్ పెట్టుకుంటున్నారు, ఆదివారం నాడే ఫంక్షన్లు పెట్టుకుంటున్నారు. ఇంకెప్పుడు పాపాన్ని కడుక్కుంటాను, పాపాన్ని కడుగుతాననే ఛాన్స్ ఇచ్చినప్పుడు ఆ ఛాన్స్ని ఎవరైనా ఉపయోగించుకుంటున్నారండి దేవుని యొద్ద? ఎవరు ఉపయోగించుకుంటారు ప్రియమైన దేవుని సంఘం? ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక నా ఒకటి నాలుగు ఆరు వచనాలు చూద్దాం, చివరి అయిపోయింది. ఎట్లనగా
తన ప్రియుని యందు
తన ప్రియుని తాను ఉచితముగా
తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలుగునట్లు.
తన కృపా తన చిత్తం ప్రకారమైన
ఆరు చదువు ఆరు.
ప్రియుని యందు
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై
నిర్దోషములనై ఉండవలెనని ఉండవలెనని
జగత్తు పునాది
ఉండవలనని
జగత్తు పునాది
వేయకబడమని
జగత్ పునాది వేయకమునుపే
వేయక
ప్రేమ చేత
ప్రేమ చేత ఆయన
ఆయన క్రీస్తులో మనలను
ఆయన ఏర్పరచుకుని.
క్రీస్తులో మనల్ని ఏర్పరచుకుని. ఎంత జాలిగల దేవుడని మనల్ని ఆయన ఎప్పటి నుంచి అంటే మన కోసం జగత్ పునాది వేయకమునుపు ముందే నిజంగా మనల్ని అందరూ కూడా పరిశుద్ధులుగా ఉండాలని, నిర్దోషులుగా ఉండాలని ఆయన ఏర్పాటు చేసుకుంటే అది కూడా మనం గ్రహించకుండా ఆయన ఇచ్చిన మహాకృపను కూడా మనం పోగొట్టుకుంటున్నామంటే ఎంత దౌర్భాగ్యం అండి మనం. జగత్ పునాది వేయకముందే మన కోసం ఆలోచించాడండి.
తల్లిదండ్రులే బిడ్డల కోసం పూర్తిగా ఆలోచించలేకపోతున్నారు, అన్నదమ్ముల గురించి ఆలోచించలేకపోతున్నారు, తల్లిదండ్రుల కోసం ఆలోచించలేకపోతున్నారు. నీ కోసం ఆయన జగత్ పునాది వేయకముందే నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి, నిర్దోషిగా ఉండాలని ఆయన ఆలోచింపజేస్తుంటే మనం ఎవరన్నా పట్టించుకుంటున్నామండి? మనందరం కూడా ఉప్పు చేపల్లో అయిపోతున్నామండి. ఎందుకంటే ఆడు ఉప్పు చల్లేశాడు పొలోమని అంతా పాపం చల్లేశాడు మొత్తం అంతా. ఆ పాపంలోనే మునిగి తేలిపోతుంది. కానీ మన పాపాలు తెల్లారు లెగితే ఎన్ని పాపాలు చేస్తామండి. నీలాంటి వాడి కోసం, నాలాంటి వాడి కోసం ఆయన రెండు వేల సంవత్సరాల క్రితమే తన ప్రాణత్యాగాన్ని ముందుగానే ఆలోచించేసి నా రక్తంతో నీళ్ళ పాపాలు కడగాలి అని ముందుగా ఆలోచించి చెప్తాం. మనం అందరం ఏమైపోయిందో అని ప్రేమైన దైవ సంఘం ఒక్కసారి ఆలోచించారు ఎప్పుడైనా కూడా? ఎవరు ఆలోచించట్లేదు. ప్రేమైన దైవ సంఘం, తన త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలి.